అనారోగ్యంతో బాధపడుతున్న ఆరు సంవత్సరాల చిన్నారికి ఎనభై వేల రూపాయల ఆర్థిక సహాయం బ్రాహ్మణ సేవా వాహిని రాష్ట్ర అధ్యక్షులు రఘు కిరణాచార్యులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి హరి ఆంజనేయ అభిషేక్ శర్మ, మహిళా సహాయ కార్యదర్శి కీర్తన, మేడ్చల్ జోన్ అధ్యక్షులు భరద్వాజ్ శర్మ, కూకట్పల్లి అధ్యక్షులు నేతి మోహన్ శర్మ పాల్గొన్నారు. లక్షల్లో ఖర్చవుతూ ఇబ్బంది పడుతున్న కుటుంబాన్ని ఆదుకోవడంలో సహాయపడిన బ్రాహ్మణ సేవావాహిని సభ్యులకు, దాతలకు ఈ సందర్భంగా వారు కృతజ్ఞతలు తెలియజేశారు. పాప కోలుకొని తిరిగి ఆరోగ్యంగా అవడం కోసం మంచి మనసుతో సహాయపడిన బ్రాహ్మణ సేవావాహిని సభ్యులకు మరియు ఆర్థిక సహాయం చేసిన దాతలకు ఈ సందర్భంగా వారు కృతజ్ఞతలు తెలియజేశారు. పాప పూర్తిగా కోలుకునేందుకు ఇంకా కొంత సమయం పడుతుంది. దయచేసి దాతలు ఇంకా ఎవరైనా సహాయం చేయాలి అనుకుంటే ఈ కింద పొందుపరిచిన గూగుల్ పే, ఫోన్పే ద్వారా మీ సహాయం అందజేయవచ్చు. Google Pay number double nine double six nine six seven five nine eight.